Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. బలగంతో డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్న ఎల్దండి వేణు రెండో సినిమాగా ఎల్లమ్మ అనే ప్రాజెక్టును లాంచ్ చేయనున్నాడు. అయితే ఎల్లమ్మ కథతో ఎంతో మంది హీరోల చుట్టూ తిరిగినా కూడా వేణుకు నిరాశ ఎదురైందట. ముందుగా నానికి కథ వినిపించగా ఫైనల్ వెర్షన్ నచ్చలేదని తప్పుకున్నాడట. ఆ తర్వాత శర్వానంద్, తేజ సజ్జని కలిసినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. చివరికి నితిన్ ఓకే చెప్పడంతో వేణుకి ఆశలు చిగురించాయి. ఆ తర్వాత హీరోయిన్ విషయంలోనూ ఇలాగే జరిగిందని వార్తలు వచ్చాయి. ముందుగా సాయి పల్లవిని సంప్రదించగా డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్ల ఒప్పుకోలేదని, ఆ తర్వాత కీర్తి సురేష్ని అడిగినా టైం తీసుకొని మరీ రిజెక్ట్ చేసిందని వార్తలు వచ్చాయి. అయితే నితిన్ వరుస ఫ్లాపుల్లో ఉండటం వల్లే తన పక్కన నటించేందుకు హీరోయిన్లు వెనకాడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక ఈ అనుమానాలన్నింటికీ వేణు చెక్ పెట్టేశాడు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఎల్లమ్మ అంటూ స్క్రిప్ట్ బుక్ పట్టుకొని ఫోటోని ఎక్స్లో షేర్ చేశాడు ఈ డైరెక్టర్. దీన్ని బట్టి ఎల్లమ్మ ప్రాజెక్టు త్వరలోనే ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఇక దిల్ రాజు ప్రొడ్యూసర్ కావడంతో మూవీపై అందరికీ ఆసక్తి పెరిగిపోయింది. మరి వీలైనంత త్వరగా ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకొని వేణు సినిమాని ప్రారంభిస్తాడో లేదో వేచి చూడాలి.